ప్రకృతి వ్యవసాయ విస్తరణపై కీలక ముందడుగు పడింది. ఏపీ రైతు సాధికార సంస్థ అమెరికాకు చెందిన Pegasus Capital Advisors and Producers ట్రస్టుతో MOU కుదుర్చుకున్నారు. విజయవాడ మార్క్ఫెడ్ కేంద్ర కార్యాలయంలో జరిగిన ఈ వ్యూహాత్మక భాగస్వామ్య పొత్తు కుదిరింది. ఇందుకు రైతు సాధికార సంస్థ executive vice chairman Vijay Kumar, Pegasus CEO Craig Kogat, Producers Trust వ్యవస్థాపకుడు కీత్ అగోడా ప్రాతినిధ్యం వహించారు. ప్రకృతి వ్యవసాయాన్ని 10 లక్షల రైతుల నుండి 60 లక్షల రైతులకు విస్తరించడమే ఈ ఒప్పంద లక్ష్యం. ముఖ్యంగా నిధుల సమీకరణ, పంట ఉత్పత్తుల అనంతర మౌలిక వసతుల అభివృద్ధి, మార్కెట్ విస్తరణ, ఏఐ ఆధారిత పరిశోధన, అంతర్జాతీయ భాగస్వామ్యాలపై ఈ ఒప్పందం దృష్టి సారించింది. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ రైతుల ఆరోగ్యం, ఆర్థిక వ్యవస్థపై విప్లవాత్మక ప్రభావాన్ని చూపనుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రకృతి వ్యవసాయం బలోపేతంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం హర్షదాయకమన్నారు. సర్టిఫికేషన్, ట్రెసబిలిటీ, డేటా ప్రవేశపెట్టడం అంశాలకు ఇచ్చిన ప్రాధాన్యత చూసి గర్వంగా ఉందని వ్యాఖ్యానించారు. ఇక వ్యవసాయ శాఖ అధికారులు మాట్లాడుతూ విజన్ 2047 నాటికి వివిధ రంగాల అభివృద్ధి కోసం 10 సూత్రాలను రూపొందించారని, వ్యవసాయంలో డీప్ టెక్నాలజీని వినియోగిస్తూ ప్రకృతి వ్యవసాయాన్ని అత్యంత ప్రాధాన్యతగా అభివృద్ధి చేయడం లక్ష్యంగా చెప్పుకొచ్చారు. ప్రకృతి వ్యవసాయ విస్తరణలో మహిళా స్వయం సహాయక సంఘాలు ప్రధాన భూమికను పోషిస్తున్నాయని, లక్షలాది మంది రైతులకు సాధికారతను సమకూర్చుతుందన్నారు. ప్రకృతి వ్యవసాయంలో ఏపీని ప్రపంచ అగ్రగామిగా నిలిపేందుకు ఇది సహాయపడుతుందని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రైతు సాధికార సంస్థ సీఈఓ రామారావు, సలహాదారుడు మురళీధర్, సీనియర్ అధికారులు పాల్గొన్నారు.